Hello everyone, AP అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్నారు అన్నట్లు కూడా ఇప్పుడు ayyanna patrudu సీరియస్ అయినట్టు తెలుస్తుంది. సో మామూలు కాదనమాట. సో అయితే ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పొలిటికల్ అనలిస్ట్ శేషరావు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఇప్పుడు ayyanna patrudu గారు చేసిన ఈ కామెంట్స్ ఎలా చూడొచ్చు సార్?
speaker ayyanna patrudu గారు ఒక నిబద్ధ కూడినటువంటి రాజకీయాలను నడిపినటువంటి లీడరు. రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు వచ్చినటువంటి లీడర్ రాజకీయాల్లోకి.
Yes sir, అవును.
రామారావు గారు క్యాబినెట్లో పనిచేసినటువంటి నిజాయితీపరుడు. ఆయన ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టి మాట్లాడేటువంటి పొలిటీషియన్. ఆయన ప్రస్తుత క్యాబినెట్లో లేకపోవడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా అదృష్టం అని చెప్పాలి. ఒకవేళ క్యాబినెట్లో ఉన్నట్టయితే కనుక ఈ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాల్ని రోజు ఎండగడుతుండేవాళ్ళే. కానీ ఇప్పుడున్నటువంటి మంత్రులు చాలామంది అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసేటువంటి కామెంట్స్కి కానీ, లేదంటే వాళ్ళు చేసేటువంటి వ్యవహారాల మీద కానీ, లేదా ఈ కేసుల మీద కానీ మాట్లాడే వాళ్ళు మనకెవరు కనిపించట్లేదు.
ఎస్ సార్, అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అంబటి రాంబాబు, రోజా గారు వీళ్ళందరూ చాలామంది వచ్చి మా పేర్ని నాని వీళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నారు. కేసులు అనేది హంబక్కు, బేతాళ కథలు ఇవన్నీ మాట్లాడుతున్నారు. దానికి కౌంటర్ ఇచ్చేవాళ్ళు కనిపించట్లా.
ఎస్,
ayyanna patrudu గారు లాంటి వాళ్ళు ఉంటే ఆయన్ని స్పీకర్ చేశారు. స్పీకర్ మాట్లాడకూడదు, స్పీకర్ హోదాలో రాజకీయాలను మాట్లాడకూడదు.
అవును.
దాంతో ఆయన ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అయినప్పటికీ కూడా వీలున్నప్పుడల్లా ఆయన నిబద్ధతతో కూడినటువంటి మార్గదర్శకాలతో కూడినటువంటి కొన్ని అంశాలను లేవనెత్తుతున్నారు.
Okay.
ఏంటి అని అంటే ఎమ్మెల్యేలు మీద ఇప్పుడు సీరియస్ అయ్యారు. ఎందుకు Serious అయ్యారు అని అంటే, మీకేమైనా రెండు కొమ్ములు వచ్చినాయా ఎమ్మెల్యేలు అయితే మీరు పని చేస్తేనే జీతం ఇవ్వాలి, అసలు మీరు అసెంబ్లీకి రాకుండా మీకు ఎందుకు జీతాలు ఇవ్వాలి?
Yes. Yes.
ఉద్యోగులు విధుల్లోకి రాకుండా మీరు జీతాలు ఇవ్వటానికి ఒప్పుకుంటారా? ఉద్యోగులు విధుల్లోకి వస్తేనే కదా, ఆఫీస్కి వస్తేనే కదా, ఆఫీసులో బయోమెట్రిక్ లేదంటే ఫేస్ రికగ్నైజేషన్ హాజరు చేయించుకుంటేనే కదా వాళ్ళకి జీతాలు ఇస్తుంది.
Yes.
జీతాలు ఇవ్వాలా వద్దని డిసైడ్ చేసి మీరే కదా చెప్పేది. మరి అలాంటి మీరు అసెంబ్లీకి రాకుండా మీరు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? మీకేమైనా రెండు కొమ్ములు వచ్చినాయా అని చెప్పేసి ఆయన అడిగారు.
Yes.
అడగడానికి కారణం ఏంటి అని అంటే, ఇవాళకి కూడా వీకెండ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. వీకెండ్ ఎమ్మెల్యేలు అంటే ఎవరు? హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎమ్మెల్యేలు అనేక మంది హైదరాబాద్ని విడిచిపెట్టి రావట్లేదు. మంత్రులు వీకెండ్లో హైదరాబాద్లో ఉంటున్నారు. ఇక ప్రతిపక్షంలో వాళ్ళు అయితే డైరెక్ట్గా అసలు మొత్తం వీకెండ్ లేదు, మొత్తం వీక్ డేస్ లేదు, కంప్లీట్ హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేత బెంగళూరులో ఉంటున్నాడు.
Yes.
So ఈ పరిస్థితులన్నింటిని చూసిన తర్వాత ayyanna patrudu గారు కొంత మండిపడ్డారు.
Yes.
ఒక స్పీకర్ హోదాలోనే కాకపోయినా ఆయన కొంత పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ సమాజానికి చేసేటువంటి న్యాయం ఇదేనా? మీరు హైదరాబాద్లో పోయి ఉండడం ఏంటి, అసెంబ్లీకి రాకుండా ఉండటం ఏంటి, అసెంబ్లీకి రాకుండా మీరు జీతాలు తీసుకోవడం ఏంటి, మీరు దీనికి సమాధానం ఎవరు చెప్తారు, ఇది కరెక్టేనా అని చెప్పేసి నిలదీశాడు.
ఎస్ సార్, యాజ్ ఏ స్పీకర్గా ఫస్ట్ టైం అనుకుంటా కదా సార్ ఇట్లా మాట్లాడడం. ఇంతకుముందు ఎవరు స్పీకర్స్ ఇట్లా రాకపోతే జీతాలు కట్ చేయటం.
ఇలాంటి పరిస్థితి రాలేదు కదా ఎప్పుడు, ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు. ఇంతకుముందు స్పీకర్లు, అంతకుముందు ఆయన తమ్మినేని సీతారాం ఆయన చెప్పే సీతారాం గారు చేశారు. ఆయన అయితే పొలిటికల్గా నారా ఫ్యామిలీని, తెలుగుదేశం పార్టీని ఆయన రాజకీయంగా కూడా మాట్లాడారు స్పీకర్ హోదాలో ఉండి కూడా.
ఎస్. అవును.
కానీ ఈయన అట్ట కాదు కదా, మార్గదర్శకాల గురించి మాట్లాడుతున్నారు, పాలిటిక్స్ మాట్లాడట్లా, అసెంబ్లీ ప్రొసీడింగ్స్ గురించి మాట్లాడుతున్నారు.
ఎస్.
అసెంబ్లీ ప్రొసీడింగ్స్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలనేది మాట్లాడుతున్నారు ఆయన.
ఎస్. అవును.
అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలా లేకపోతే ఇంకో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు అని మాట్లాడట్లా. వీకెండ్ ఎమ్మెల్యేలు అంటున్నారు.
ఎస్.
వీకెండ్ ఎమ్మెల్యేలు ఎవరైతే హైదరాబాద్లో ఉంటున్నారో వాళ్ళని వీకెండ్ ఎమ్మెల్యేలు అంటున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటూ మీరు పరిపాలన అక్కడ ఎలా చేస్తారు, హైదరాబాద్లో ఉంటూ మీ నియోజకవర్గాల్లో ఎవరు ప్రజలతో ఉంటారు అని అంటే, ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్ ప్రకారం ఏంటంటే చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళ పిఎల్ తోటి నియోజకవర్గాల్లో నడిపిస్తున్నారు కథ. వాళ్ళేమో హైదరాబాద్లో ఉంటున్నారు, హైదరాబాద్లో బిజినెస్లు చేసుకుంటున్నారు. వాళ్ళు అక్కడ పిఎల్ని ఎవరినో అక్కడ పెడుతున్నారు. వాళ్ళ పిఎల్ ద్వారా ఆ ప్రజలతోటి ఏదన్నా ఎవరన్నా వస్తే కనుక ఆ పిఎల్ తోటి మొత్తం లైజనింగ్ చేపిస్తున్నారు.
ఓకే.
ఇది జరుగుతుంది, ఈ తంతు జరుగుతుంది. సరే, ఈ తంతు జరుగుతుంది అనేది ఆయనకి తెలుసు. అసెంబ్లీ పెట్టినప్పుడైనా అసెంబ్లీకి రావాలి కదా.
ఎస్.
తెలుగుదేశం పార్టీలో కూటమిలో 164 మంది ఉన్నారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ. ఈ 164 మంది హాజరయ్యారా? 164లో ఎంతమంది హాజరవుతున్నారు? అసలు పిల్లలకి 75% పర్సెంటేజ్ ఉంటేనే నీకు తల్లికి వందనం అంటున్నావు కదా. 75% పర్సెంటేజ్ ఉంటేనే నీకు హాజరు శాతం ఉంటేనే నీకు తల్లికి వందనం, లేదంటే పరీక్ష రాయడానికి అర్హులు అని అంటున్నారు కదా.
ఎస్.
మరి వీళ్ళకి రెండు కొమ్ములు వచ్చినాయా? వీళ్ళకి అసలు జీతాలు ఎందుకు ఇవ్వాలి? వీళ్ళని హాజరు కాకపోతే వీళ్ళని ఎందుకు ప్రశ్నించకూడదు? ఈ ప్రొసీడింగ్స్ని మార్చాలని చెప్పేసి అని అంటున్నారు ఆయన.
ఓకే.
ప్రొసీడింగ్స్ని మార్చి ఎవరు వస్తారో వాళ్ళకి జీతం, వచ్చిన రోజే జీతం, రాని రోజు జీతం లేదు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకురావాలి. ఇప్పుడు జీతాలు బత్యాలు ఉంటాయి, అనేక రూపాల్లో బత్యాలు ఉంటాయి ఎమ్మెల్యేలకి అసెంబ్లీ జరిగేటప్పుడు. ఇవన్నీ తీసుకుంటున్నారు, బెనిఫిట్ పొందుతున్నారు. కానీ వాళ్ళు అసెంబ్లీకి రావట్లా, అసెంబ్లీకి రాకుండా హైదరాబాద్లో కూర్చుంటున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్కి రెవెన్యూ రాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఆ పార్టీ ఈ పార్టీ అనిలే, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు.
Yes. Yes.
హైదరాబాద్లో ఉంటూ హైదరాబాద్లో పెళ్ళిళ్ళు చేసుకుంటూ హైదరాబాద్లో ఫంక్షన్లు చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో వచ్చేటువంటి రెవెన్యూను తెలంగాణలో ఖర్చు పెడుతున్నారు.
అవును.
మరి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది ఆంధ్రప్రదేశ్కి?
మొన్న ఏదో జిఎస్టీ వచ్చింది, గ్రోత్ రేట్ ఉందని చెప్తుంది. ఎంత గ్రోత్ Rate ఉన్నా ఆ గ్రోత్ అంతా కూడా హైదరాబాద్కి వచ్చి పడుతుంది.
Yes.
100కి 99 మందికి హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయి.
Yes.
వీళ్ళు ఇక్కడ ఆస్తులు పెంచుకుంటున్నారు, ఇక్కడ ఆస్తులు పెరుగుతున్నాయి. అక్కడేమో అవినీతి సొమ్ము సంపాదిస్తున్నారు, ఆ అవినీతి సొమ్ముని తీసుకొచ్చి హైదరాబాద్లో పెడుతున్నారు.
సార్ ఎందుకని సార్ మెయిన్గా చాలామందిని ఎట్లా లాస్ట్ టైం మనం డిస్కస్ చేసుకున్నాం యాక్చువల్లీ. సో చాలామంది వరకు ఇలానే ఉన్నారు బిజినెస్ మ్యాన్లు కూడా.
ఇప్పుడు ఎందుకనంటే రాజకీయాల్లోకి పారిశ్రామికవేత్తలు తర్వాత బిజినెస్ పీపుల్ని తీసుకొస్తే ఇంతే ఉంటుంది. గతంలో ఇలా ఉండేది కాదు. గతంలో ఏంటంటే కాలేజ్ డేస్ నుంచి నాయకులు తయారయ్యేవాళ్ళు. ఇప్పుడు కాలేజీ ఎలక్షన్స్ లేవు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నా మారినటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఇండస్ట్రీస్టులు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ఒక 100 కోట్లు పెడతారు ఎలక్షన్లో, కాబట్టి టికెట్ ఇచ్చి, ఇది పరిస్థితి. మొన్న ఏడీఆర్ రిపోర్ట్ ప్రకారం ఏం చేశారు? ఏడీఆర్ రిపోర్ట్లో నేరగాళ్ళు దాదాపు 50% అబోవ్ 60% 70% ఉన్నారు నేరగాళ్ళు చట్టసభల్లో.
ఓకే.
అంటే నేరగాళ్ళు అంటే క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు. క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు 60 నుంచి 70% ఉన్నారు. కోటీశ్వరులు ఎంతమంది ఉన్నారంటే దాదాపు ఇంకా ఎక్కువ ఉన్నారు, దాదాపు అది కూడా 60-70% ఉన్నారు కోటీశ్వరులు.
కానీ క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళంటేనే చాలా ఎక్కువ.
కోటీశ్వరులు క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి చట్టసభల్లో మీకు ప్రజాసేవ చేయడానికి అక్కడ ఉండమంటే ఎవరు ఉంటారు? ఆడ ప్రజల్లో గెలిపిస్తారు, ఒక 100 కోట్లు 5 సంవత్సరాలకు ఒకసారి కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టి గెలుస్తారు. వచ్చిన తర్వాత అక్కడ ఆ రాష్ట్రాన్ని ఎట్టికి పారేసేసి తెలంగాణలో హైదరాబాద్లో వచ్చి కూర్చుంటారు. హైదరాబాద్లో కంపెనీలు నడుపుకుంటున్నారు చాలామంది, అందరు కాకపోయినా చాలామంది. గెలిస్తేనేమో ఆంధ్రప్రదేశ్, ఓడిపోతేనేమో బెంగళూరు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు? అదే కదా ఇప్పుడు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు అంతే, వాళ్ళు గతంలో 2019 నుంచి 24 మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు మినిస్టర్స్ అందరూ ఇక్కడే ఉండేవాళ్ళు ఆల్మోస్ట్ వీకెండ్లో.
ఎస్.
కొంతమంది అయితే వారానికి 2 రోజులు 3 రోజులు వెళ్ళేవాళ్ళు ఆంధ్రప్రదేశ్కి అప్పట్లో. ఇప్పుడు ఒక మినిస్టర్ అయితే లేడీ మినిస్టరు, ఆవిడ ఇక్కడ 6,000 కోట్లు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం స్టార్ట్ చేశారు తెలంగాణలో అప్పట్లో.
తెలంగాణలో. ఓకే.
మరి ఈ విధంగా చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే ఇవన్నీ చూసిన తర్వాత ఇది తెలుసు కాబట్టి ఆయనకి, ఆయన ఉత్తరాంధ్ర నిబద్ధత గల నాయకుడు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇవాళకి కూడా. ఎన్టీ రామారావు గారి వారసత్వాన్ని రాజకీయంగా తీసుకొని ఆయన నిబద్ధత, చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ వాటన్నిటిని వారసత్వంగా తీసుకొని ఉన్నటువంటి వాళ్ళు ayyanna patrudu గారు లాంటి వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఇవాళకి కూడా.
Yes sir.
బుచ్చయ్య చౌదరి గారు ఒకళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉంటున్నారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఫ్రెష్ బ్యాచ్ మొత్తం హైదరాబాద్లో ఆల్మోస్ట్ 90% ఇక్కడే ఉంటున్నారు, హైదరాబాద్లో ఖర్చు పెడుతున్నారు.
Yes sir.
అక్కడేమో వచ్చిన డబ్బు మిసుగులోనో లేకపోతే ఇంకో రకంగా కమిషన్లు తీసుకొని ఆ కమిషన్లు అంతా ఇక్కడ ఖర్చు పెడుతున్నారు. గతంలో లిక్కర్ స్కామ్లోను, ల్యాండ్ స్కామ్లో, మైనింగ్ స్కామ్లో దోచుకున్నదంతా ఇక్కడ పెట్టారు హైదరాబాద్లో, బెంగళూరులో. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో కనుక పెట్టుబడులు పెడితే మళ్ళీ ఒకవేళ ప్రభుత్వం మారితే ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి బెంగళూరులో పెడుతున్నారంట ఇప్పుడు పోయి మళ్ళీ. అంటే ఆంధ్రప్రదేశ్ని కేవలం డబ్బు సంపాదించుకునేటువంటి ఒక వనరుగా ఉపయోగించుకుంటున్నారు ఎక్కువ మంది పొలిటీషియన్స్.
ఓకే.
అందుకే ఆయన అసెంబ్లీకి కూడా రాకపోతే ఇంకా బాధ్యత ఏముంది వాళ్ళకి? స్పీకరు ayyanna patrudu గారు లాంటి వాళ్ళు ఆయన అసహనంగా ఈ ఎమ్మెల్యేల గురించి మాట్లాడారంటే మీకేమన్నా రెండు కొమ్ములు వచ్చినాయా అని చెప్పి అన్నారంటే మీకు జీతాలు ఎందుకు?
Yes.
అసెంబ్లీ రాకపోతే జీతాలు ఎందుకు? ఇప్పుడు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసలు రావట్లా. ఆయన అయితే అసలు రావద్దని, నేను అసెంబ్లీకి రాను అని అన్నాడు ఆయన ఏకంగా. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను అన్నాడు ఆయన. ఆ ఎమ్మెల్యేలు కూడా వద్దన్నాడు. మరి జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? ఎవరైనా సరే కూలికి రాకపోతే, పనికి రాకపోతే కూలిస్తారా?
ఎవరు కదా సార్.
మరి ఇదేంది ఇది? ఈ చట్టం ఎక్కడుంది?
ఎస్. నాకు తెలిసి ఇలాంటి ఇష్యూస్ చాలామంది యూత్కి తెలియదు అనుకుంటు సార్.
ఎందుకు తెలియదు?
రాకపోతే జీతాలు ఇవ్వకుండా ఉండటం.
రేపు ఉద్యోగులు కూడా అడుగుతారు, మేము మీరు తీసుకుంటున్నారు కదా, మేము రాకపోతే మాత్రం మాకెందుకు జీతాలు ఇవ్వరు, మేము వచ్చినా రాకపోతే మాకు కూడా జీతాలు ఇవ్వండి అని అడుగుతారు.
ఎస్.
ఏం చెప్తారు? సో అందుకే ఆయన ఆ విధంగా కోపడ్డారు.